ఇప్పుడు టైము 10:30 అయింది. ఒక గ్యాస్ స్టేషన్ దగ్గర ఆగినాము. ఈరోజు డైనర్ కానీ బర్త్డే కదా, ఆ డైనర్కి ఏమైనా కొనియడానికి ఇక్కడ ఆగినాం. ప్లస్ మేము కూడా కాఫీ తీసుకొని దాని తర్వాత గ్యాస్ కొంచెము ఫిల్ చేసుకొని వెళ్ళిపోవడమే.
<laughs> Yes.
ఇదే గ్యాస్ స్టేషను, ఇందులోనే మెక్డొనాల్డ్స్ కూడా ఉంది. సో ఇక్కడ గ్యాస్ ఫిల్ చేసుకుంటున్నాను, ఇంకా వెళ్ళిపోవడమే.
నీ వెంట పరుగు మరుపేరాని కథలు అలుపేలేని అలకై అభినయనాలు.
హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేమైతే చాలా చాలా బాగున్నాము. నిన్న గుంటూరు కారం మూవీ వెళ్ళేసి వచ్చినాము. కానీ మీరందరూ చాలామంది అంటున్నారు హనుమాన్ మూవీ చాలా బాగుంది, ఖచ్చితంగా దాన్ని చూడండి అని. మేమైతే హనుమాన్ మూవీకి అయితే ఖచ్చితంగా ఫ్యామిలీతో, అది కూడా థియేటర్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఈ Sankranthi ఫెస్టివల్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత మూవీ థియేటర్కి వెళ్ళేసి ఫ్యామిలీతో ఆ మూవీ అయితే ఖచ్చితంగా 100% చూస్తాము. ఎందుకు అంటే చాలా చాలా బాగుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. జస్ట్ యావరేజ్ మూవీ అని కానీ బాగాలేదని కానీ ఒక్కరు కూడా అనడం లేదు. చాలా బాగుంది అని ప్రతి ఒక్కరు అంటూనే ఉన్నారు. ఇండియాలో అంటున్నారు, ఇక్కడ అంటున్నారు. అట్లా యాక్చువల్గా అంటే నిజంగా మూవీ బాగుంది అనుకోండి, ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేస్తారు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. చిన్న మూవీ అని కానీ, చిన్న డైరెక్టర్, చిన్న హీరో ఇట్లాంటివన్నీ కూడా పట్టించుకోరు. బాగాలేకపోతే పెద్దవాళ్ళు అయినా కూడా ప్రాబ్లం అవుతాయి. సో ఆ మూవీ అయితే ఖచ్చితంగా మేమైతే చూస్తాము. నైట్ నుండి ఇక్కడ ఫుల్ విండ్ ఉంది. ఆ విండ్కి ఇక్కడ ఏమైందో చూపిస్తాను. ఈ 2-3 డేస్ నుంచి అట్లనే విండ్ ఫుల్ ఉంది. ఇంకా ముందు ముందుకి కోల్డ్ ఫ్రంట్ కూడా వస్తుంది, అప్పుడు ఇంకా ప్రాబ్లంగా ఉంది. ఇక్కడ చూడండి, ఫెన్స్ మొత్తం కింద పడిపోయింది, అంత గాలి వచ్చింది నైట్. లాస్ట్ టైం కూడా ఒకసారి ఇట్లనే గాలి ఫుల్ వచ్చింటే సేమ్ ప్లేస్లో ఇరిగిపోయింది. దాని తర్వాత కంప్లైంట్ చేస్తే వాళ్ళే వచ్చి మళ్ళీ ఫిక్స్ చేసినారు. కానీ మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఇట్లా అయింది. మళ్ళీ మనం కంప్లైంట్ చేస్తే వచ్చి వాళ్ళు ఇది రిపేర్ చేసి వెళ్తారు. మార్నింగే వీళ్ళు ముగ్గురు బయటకు వెళ్ళినారు. జున్నుగాడు పిలుచుకెళ్ళింది. జున్నుగాడు ఫస్ట్ హనీని స్కూల్లో డ్రాప్ చేసి దాని తర్వాత ప్రతి ఒక్క ఆఫీస్లో ఈరోజు కొంచెం ఏదో చిన్న పని ఉందంట, అక్కడికి వెళ్ళేసి ఆ పని చూసుకొని మళ్ళీ ఇద్దరు కలిసి వచ్చేస్తారు. సో మార్నింగ్ వెళ్ళిపోయినారు, నేను లేచే లోపల. ఇప్పుడు వస్తూ ఉంటారు. ఇంకా యాక్చువల్గా మేము ఈరోజు ఈవినింగ్ వేరే సిటీకి వెళ్తున్నాము ఫెస్టివల్కి అనేసి. రేపు భోగి, ఎల్లుండి Sankranthi. ఈరోజు మాకు అంటే ప్రతి ఒక్క వర్క్ అయిపోయి హనీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మేము హ్యూస్టన్కి బయలుదేరుతున్నాము. అక్కడ ఫెస్టివల్ చాలా బాగా జరుగుతుంది. మీనాక్షి అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంటుంది, అందులో చాలా బాగా జరుగుతుంది. సో ఆ టెంపుల్లో మేము ఈ Sankranthi ఫెస్టివల్ చేసుకుందాం అనేసి వాంటెడ్గా మేము హ్యూస్టన్కి వెళ్తున్నాము. లాస్ట్ టైం మనం ఒక 5 డేస్ హ్యూస్టన్కి వెళ్ళినాం కదా, కానీ ఆ టెంపుల్కి పోలేకపోయినాం అనమాట. అప్పుడు కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది. అందుకోసమనే ఈసారి ఫెస్టివల్ అక్కడ చేసుకుందాము. ఇక్కడ ఇంట్లో ఉన్నా కూడా జస్ట్ ఊరికనే ఇంట్లో పూజ చేసుకుంటాము, మళ్ళీ టెంపుల్కి వెళ్తాము, వచ్చేస్తాము, అంత బాగుండదు అనేసి ఈసారి అక్కడికి వెళ్దాం అనేసి ఈరోజు ఈవినింగ్ స్టార్ట్ అవుతున్నాము. నైట్కి అక్కడ చేరుతాము. దాని తర్వాత రేపు ఎల్లుండి అక్కడే ఉండి ఎల్లుండి ఈవినింగ్ కల్లా వచ్చేయాలి. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఇక్కడ కోల్డ్ ఫ్రంట్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే రోడ్స్ పైన అంతా కూడా మనకి ఐస్ ఫామ్ అయిపోయి అట్లంతా కూడా జరిగింది లాస్ట్ ఒక 2 years back. అట్లనే మళ్ళీ జరుగుతుంది అని అంటున్నారు. అందుకోసం అనేసి మేము ఎల్లుండి ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేసాల. దాని తర్వాత ఒక 3 days full weather, చాలా ఎక్స్ట్రీమ్ వెదర్ ఉంటుంది, చాలా ప్రాబ్లం ఉంటుంది. అవన్నీ కూడా మళ్ళీ నేను చూపిస్తాను. ఈ రోజు అయితే వీళ్ళంతా వచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అక్కడికి స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడే వీళ్ళు ఇంటికి వచ్చినారు. బయటంతా బాగా తిరిగి ఆఫీస్కి అనుకున్న ఆఫీస్ కాదంట పోయినది, ఎక్కడ టైలర్ దగ్గర పోయినారు వీళ్ళు.
Yeah, tailor, Costco, Indian store.
ఎందుకు?
ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళినాము
Yeah.
అవునా?
కొంతసేపే మళ్ళా. కాకపోతే టైలర్ దగ్గర ఎక్కువసేపు పట్టింది.
Yeah.
Okay,
ఎంతసేపు పట్టింది రజను?
1 hour పట్టింది.
టైలర్ దగ్గరనా?
ఆంటీ అడ్జస్ట్ చేస్తానే ఉండినారు, కానీ మంచి ఆంటీలే, my favourite aunty.
అవునా?
Yeah.
ఇది మొన్న హ్యూస్టన్లో జున్ను తీసుకోయింది. ఇది లూజ్ ఉంటే అక్కడే ఆల్టరేషన్ చేపిద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళు బిజీగా ఉండడం వల్ల వాళ్ళు చేయమన్నారు. ఇక్కడ ఆల్టరేషన్ చేయించుకుందంట. ఆల్టరేషన్ ఎంత?
$7-8 కదా.
అంతే.
$8 అంట. దాదాపు 500 రూపీస్ అనమాట. చిన్న ఒక ఊరికనే లూజ్ ఉంటే కొంచెం ఒక స్టిచ్ చేసేసినారంట. అట్లనే ప్రతి ఒక్కరికి శారీ పైన బ్లౌజ్ కూడా కుట్టించినారు అనమాట.
బ్లౌజెస్,
మొత్తము స్టిచ్చింగ్. ఆ స్టిచ్చింగ్ ఎంత?
40.
బ్లౌజ్కి $40.
సో ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్కి యాక్చువల్గా అంటే నేను కూడా సింగిల్గా ఉన్నప్పుడు sound వస్తుంది.
ఒకటే పైన ఉంటాను. Daddy
వాళ్ళకి కొత్త హౌసెస్లో అట్లా వస్తాయంట, అంటే అది సెట్ అవుతూ ఉంటాయి కొన్ని.
what?
వుడ్ ఎక్స్పాండ్ అవుతా ఉంటుందంట. అంటే ఎక్స్పాండ్ కాంట్రాక్ట్
ఫుడ్ అప్పుడప్పుడు ఎక్స్పాండ్ అవుతుంది, అది ఏదో అంటారు, కొంచెం కుర్ర అని సౌండ్ వస్తుంది ఒక్కొక్కసారి. ఇంతవరకు హ్యూస్టన్లో హోటల్ బుక్ చేసుకోలేదు, ఇప్పుడు బుక్ చేసుకుందాం అనుకుంటా ఉన్నాం. మన టెంపుల్కి చాలా దగ్గరలో ఉండేది చూసుకోవాలా. టెంపుల్ యాక్చువల్గా అంటే హ్యూస్టన్ కన్నా కొంచెం దూరంలో ఉంటుంది, సిటీకి దూరంలో ఉంటుంది. అక్కడ చూస్తూ ఉన్నాం. టెంపుల్ ఇక్కడ ఉంది. ఈ చుట్టుపక్కల చూస్తూ ఉన్నాం. ఈ చుట్టుపక్కల ఒక్కొక్కటి $160, $120, $110 ఇట్లా ఉన్నాయి. ఇది వితౌట్ ట్యాక్స్ లేండి, మళ్ళీ అన్నీ కలిపి చాలా అయిపోతుంది.
17 minutes. అంటే ఇది కొంచెం కొత్తది ఉన్నట్టుంది, కొత్తది తీసుకుందాము.
సరే
అక్కడేదో రూమ్స్ కొంచెం బాగాలేవని రాసిన రివ్యూస్.
అన్నారా? సరే ఇదే తీసుకుందాంలే, ఏముంది. ఇప్పుడే ఒక హోటల్ అయితే బుక్ చేసుకున్నాము. మనము 2 nights అక్కడ ఉంటాము. యాక్చువల్గా మాకు ఇండియా నుంచి ఒక Package రావాలా ఈరోజు. అది తీసుకున్న తర్వాతనే మేము బయలుదేరాలన్నమాట.
Yes.
కాకపోతే వచ్చేస్తుంది, అవుట్ ఫర్ డెలివరీ అని ఆల్రెడీ ఉంది మనకు. సో అది వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు. Package వచ్చినట్టుంది. ఇదే మనకి ఇండియా నుంచి రావాల్సిన Package ఇప్పుడే వచ్చింది ఈ DHL కొరియర్లో. ఇప్పుడు టైము ఈవినింగ్ 7 అయింది. అందరికీ పనులు అయిపోయినాయి. ఇప్పుడు మేము హ్యూస్టన్కి స్టార్ట్ అవుతున్నాం. వీళ్ళు కూడా రెడీ అయిపోయినారు. మనం అక్కడికి హ్యూస్టన్కి స్టార్ట్ అయ్యే ముందు మనకి ఇండియా నుంచి వచ్చిన ఈ Package ఓపెన్ చేసి ఇందులో ఏమేమి ఉన్నాయో చూపించి దీని గురించి డీటెయిల్గా చెప్తాను నేను.
Let's see.
ఇవి ఏంటంటే సంక్రాంతికి మేము ఇండియా నుంచి Pindi vantalu తెప్పించుకున్నాము. ఇక్కడ మనకు చేసుకోవడానికి అంతా కూడా కుదరదు కదా, అందుకోసమని అక్కడి నుంచి తెప్పించుకున్నాము. ఒక వెబ్సైట్ ఉంటుంది మంచిది, దాని పేరు savitrammas.com. అందులో మనకి అన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి. దాని గురించి మొత్తం డీటెయిల్గా చెప్తాను. మొత్తం ఇప్పుడు ఓపెన్ చేసేసి ఇందులో మేము ఏమేమి తెప్పించుకున్నాము అని చూసి దాని తర్వాత డీటెయిల్గా చెప్తాను వాటి అన్నిటి గురించి. వీళ్ళతో స్వీట్స్ ఉంటాయి, పికిల్స్ ఉంటాయి, అట్లనే ఇంట్లో పొడులు చేసుకుంటాం కదా, నార్మల్ పొడులు అన్నీ కూడా, అట్లాంటివన్నీ కూడా, కారం పొడి, Sambar పొడులు, నార్మల్ అవేవి కంది పొడులు, ఇట్లాంటివన్నీ కూడా స్పెషల్ స్పెషల్ అన్నీ ఉంటాయి.
Yes. This Penny?
Peni అనుకుంటాను.
I love Penny.
పేనినా ఇవి చెక్కలాలు, ఇవి ఏంటో తెలియదే,
Yes. Surprise.
Surprise mystery boxes.
Bundi, bundi.
Boondi,
Bundi, karam.
Yellow.
కారం,
Karam, inka karam. Yeah.
వెల్లుల్లి కారం ఒకటి.
Oh my god, so many karam.
Gora.
కరివేపాకు కారం,
Idli karam, vellulli karam, flaxseed karam.
ఇవి కూడా ఓపెన్ చేద్దాం నాన్న, ఇవి స్వీట్స్ అనుకుంటా.
Yeah, I want to open sweets.
Ooh. Can I have mystery boxes?
Okay, okay.
Let's do this one first.
Mystery box. ఈ మిస్టరీ బాక్స్లో ఏముందో చూద్దాం ఇప్పుడు. తెలుసారా? చదువురా చూద్దాం.
Hey, me too.
Ready?
Whoa.
Oh
Wow.
Chota Bheem Laddu.
Super.
Are they both?
ఇది ఏంది?
సున్నుండలా?
సున్నుండలు. సున్నుండలు
సున్నుండలు.
Wait, I think this one's different.
కాదు కాదు,
Leather.
Whoa.
అన్ని రకాలు ఉన్నాయి. నువ్వులతో చేసినవి, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, బ్రౌన్ నువ్వులు,
What are these names?
అది రాగి లడ్డు కూడా ఉంది.
Pink, pink.
రాగి లడ్డు, రాగి లడ్డు, జొన్న లడ్డు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
Honey Laddu.
ఈ ప్యాకింగ్ అయితే చాలా చాలా బాగుంది, కొంచెం కూడా ఏవి లీక్ అవ్వలేదు. ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి పికల్స్ వచ్చినటువంటి. ఓ అత్రాసాలు
Whoa, Atrasalu. Honey, you like these?
అలా
Mommy favorite actually.
నా ఫేవరెట్ అది.
Do you have like
It's good.
బాగున్నాయా?
10 favorites?
చాలా బాగుంది.
You have to have one favorite.
ఇప్పుడు ఇంకో box.
Yes.
Fast fast.
Fastest unboxing.
Mysore pak.
Whoa.
Wow, చాలా
Is that...
That looks so good.
చూడక మనము. ఇవి జున్నుగానికి కావాల్సిన మెయిన్ స్వీట్స్ ఇవి. పూతరేకులు చాలా ఇష్టము.
Yes, Putarekulu.
ప్రస్తుతానికి మనకు ఇవన్నీ కూడా ఇండియా నుంచి వచ్చినాయి. మనకు అన్ని రకాలు ఉన్నాయి. అవి ఏ రకాలు ఇప్పుడు చూపిస్తా. ఇవన్నీ రకాలు ఉన్నాయి. ఇందులో ఇక్కడంతా కూడా స్వీట్స్ అన్నమాట. ఇవి పూతరేకులు, ఇవన్నీ లడ్డు, ఇవి శనక్కాయ ఉంటలు, ఇవి కూడా లడ్డూసే, ఇవి మైసూర్ పాక్, అత్రాసాలు, ఇంకా నిప్పట్లు, ఇవి సెకనాలు ఉన్నాయి, ఇవి పేని, అట్లనే పికల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మ్యాంగో పికల్, ఊసిరి, గోంగూర ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
బూందీ, మిక్చర్, ఇది కారం పూస, ఇవన్నీ ఉన్నాయి. అట్లనే ఇక్కడ పొళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమేమి పొళ్ళు ప్రతివి? వెల్లుల్లి కారం, ఇడ్లీ కారం, కరివేపాకు కారం, అన్ని కారాలు ఉన్నాయి ఇక్కడ. అంతే కదా? కారాలు, స్వీట్స్, Hot, అన్ని Pickles.
Hot. Pickles.
ఇందులోని కొన్ని తీసుకొని ఇంకా మనము జర్నీ స్టార్ట్ చేద్దాం హ్యూస్టన్కి. యాక్చువల్గా మాకు అవన్నీ కూడా ఎందుకు వచ్చినాయి తెలుసా? మెయిన్ ఈరోజు మా డైనోర్ బర్త్డే. ఈ డైనోర్ బర్త్డే ఈరోజు తెలుసా కోరోహనిగా?
Yeah.
యాక్చువల్గా నిన్నటి వీడియోలో డైనర్ బర్త్డే అని చెప్తే అందరు కూడా బాగా విషెస్ చెప్తున్నారు డైనర్ గానికి. I diner అందరికీ thanks చెప్పు.
Thank you all for your love and support towards me and my birthday. I would like to thank all of you for how much you appreciate, oh, well, I appreciate you for the love that you appreciated me. Today is my birthday, as you may already know, but thank you.
ఈ డైనర్ ఎన్ని ఇయర్స్ నుంచి ఉందారా మనతో? ఎన్నో బర్త్డే? అవును.
How old are you, Dinor?
He's 6.
Six, huh? Six
Ready?
1, 2.
Everyone? <laughs> You're 18, aren't you? 1, 2, 3.
Sixth year అంట.
Yeah. Everyone has to sing happy birthday. Come on now.
Happy birthday to you.
Happy birthday to you.
Happy
birthday, dear Dinor. Happy birthday to you.
1, 2,
6.
1,
2, 3, 4, 5, 6. One more, good luck.
Happy birthday.
Happy birthday.
I don't have enough hands for this.
నీ టోపీ బాగుంది డైనర్.
Oh, thank you.
ఇంకా బయలుదేరదామ్మా.
Okay, చలేంగే.
Houston party చేసుకుందాం.
Cheese.
Cheese. హ్యాపీనా me?
Can we go to HEB on the way so we can buy him a cake?
No.
ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందిరా?
Can we get a macaron?
అంత సీన్ లేదు.
For Dinor.
time ఇప్పుడే 7:30 అయింది. అక్కడ పోవడానికి 1 o'clock అవుతుందా?
Dino wants French vanilla. Yeah, I want French vanilla. See, Dino wants French vanilla.
Pave, pave. Luggage అంతా పెట్టడం అయిపోయింది. ఇంకా డైరెక్ట్ గా స్టార్ట్ అవ్వాలి.
Yes, చలే.
చలి ఫుల్ స్టార్ట్ అయింది.
I bet you think that I should calm down.
ఇప్పుడు టైం ఎగ్జాక్ట్ గా 8 o'clock అయ్యింది. ఇప్పుడు స్టార్ట్ అయినాము హ్యూస్టన్ కి. ఆ హ్యూస్టన్ ఇక్కడ నుంచి దాదాపు 4 hours, 4.5 hours time పడుతుంది. మనం మాక్సిమం 12:30 కల్లా అక్కడ ఉండొచ్చు. 12:30 1 కల్లా మనం హ్యూస్టన్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా మధ్యలో కూడా ఎక్కడ ఆగేది లేదు, డైరెక్ట్ గా హ్యూస్టన్ వరకు.
I should probably ask you all my questions, get to know you better. Like, can you be trusted? Will you take me for When it ends, will you let me down?
ఇప్పుడు టైము 10:30 అయింది. ఒక గ్యాస్ స్టేషన్ దగ్గర ఆగినాము. ఈరోజు డైనర్ కానీ బర్త్డే కదా, ఆ డైనర్కి ఏమైనా కొనియడానికి ఇక్కడ ఆగినాం.
Yes.
మన 12 అయిపోతేనే అయిపోతుంది బర్త్డే, అందుకోసమనే హనీగాడు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలంట. ఇంతవరకు ఇలా డైనర్కి. ప్లస్ మేము కూడా కాఫీ తీసుకొని దాని తర్వాత గ్యాస్ కొంచెము ఫిల్ చేసుకొని వెళ్ళిపోవడమే.
<laughs> Yes.
డైనర్కి ఈ బ్యాగ్ తీసుకున్నాము, అట్లే మేము కాఫీ తీసుకున్నాము, ఇంకా వెళ్ళిపోతున్నాం. బాగుందిరా డైనర్కి బ్యాగ్. హ్యాపీనారా హనీగా?
Yeah.
హనీగాడు హ్యాపీ, ఇప్పుడు డైనర్ కూడా హ్యాపీ అవుతుంది. ఇదే గ్యాస్ స్టేషను, ఇందులోనే మెక్డొనాల్డ్స్ కూడా ఉంది. సో ఇక్కడ గ్యాస్ ఫిల్ చేసుకుంటున్నాను, ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా డైరెక్ట్గా హోటల్కే, ఇంకెక్కడ నిజంగా ఆగేది లేదు. ఊరికే ఎక్కడ ఆగేది లేదు అంటాం కానీ ఆగుతూనే ఉంటాం.
I know I'm feeling something for you. The way you look, the way you laugh, and how you move. It kinda makes me go crazy. But we should take it slow, work things out so you don't let me go when I come real close. I don't wanna be hurt.
హోటల్కి అయితే Reach అయిపోయినాము. ఏదంటారా హనీగా? First floor. ఇప్పుడు టైం 12:15 అయింది. ఇంకా తొందర పడుకొనేసి ఇంకా మార్నింగే తొందర లేచేసి మళ్ళీ ఆ టెంపుల్స్కి దానికి అంతటి కూడా వెళ్ళాలా. ఇదైతే ఓకే, రూమ్ అయితే బాగానే ఉంది. ఇది ఒక రోజుకి $200 పడింది మనకు. అట్లా 2 డేస్కి, ఈ రోజు నైట్ రేపు నైట్ ఉండేసి మళ్ళీ వెళ్ళిపోవడమే. సో ప్రస్తుతానికైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please Next వీడియోలో కలుద్దాం.
Like, share, and subscribe.
అంతవరకు
Bye.
మాకు ఇంకా ఒక 1 అవర్ నిద్ర రాదు. పింకీ కూడా వచ్చింది, చూపించలేదంట మార్నింగ్ నుంచి, అందుకోసం తీసుకువచ్చింది మళ్ళా.
Yeah.
పాపం చెప్పురా బర్త్డే బాయ్ విశేషం.
Happy birthday, diner.
Morning నుంచి చెప్పుకోకుండా ఏం చేస్తా ఉంది అది పింకీ.
చెప్పింది, పింకీనే ఫస్ట్ చెప్పింది.
అవునా? జున్ను ఒక్కటే అక్కడ పడుకుంటుంది, ఇక్కడ హనిగాడు మమ్మీ పడుకుంటారు. ఇది మనకి కన్వర్ట్ అయిపోతుంది బెడ్ లాగా. సో నేను ఇక్కడ పడుకుంటా. ఇప్పుడు టైము 2:30 అయింది. ఇప్పుడే ఎడిటింగ్ అయిపోయింది. 2:30 టైం. వీళ్ళ ముగ్గురు అయితే పడుకున్నారు. ఇంకా నాకు కూడా వర్క్ అయిపోయింది. ఇంకా నేను కూడా పడుకోవాలా. Good night.